ఒక్క శివాలయంలో మాత్రం ఒక నియమం ఉంటుంది పగటి పూట అంత శివలింగం ఒక్కటే ఉంటుంది దర్శనానికి యోగ్యంగా సాయంకాలం అయిపోతే సాధారణంగా కవచం పెట్టేస్తారు కవచము అంటే రూపాన్ని పెట్టేస్తారు ఈ వెనకాల ఉన్న రూపం ఎలా ఉంటుందో అటువంటి దాన్ని శివలింగానికి తొడిగేస్తారు ఒకసారి కాని శివలింగానికి కవచం తొడిగారా ఇక మీరు నంది యొక్క శృంగముల నుండి చూడకూడదు అలా కాని కవచం తొడిగి లేదా మీరు తిన్నగా నిలబడి శివలింగాన్ని చూడకూడదు అప్పుడు చూసేటప్పుడు మాత్రం మీకు అదృష్టం పండిందని కవచం పెట్టక ముందు మీరు శివాలయంలోకి వెళ్ళారంటే మీ భాగ్యం పండిందని గుర్తి ఎందుకో తెలుసా ఈ సమస్త ప్రపంచమునందు కేలి చేసే దర్శనం అవ్వాలంటే నందీశ్వరుడికి ఆయన ఇలా ఉంటే మీరు మీకు ఎడం పక్కన నంది ఉండేటట్టుగా వచ్చి తక్కున చేతో ఆయన యొక్క పృష్ఠభాగంలో అవయవాన్ని ఒక్క లిట్ట కాలం పట్టుకోవాలి కుడి చేతి బొటన వేలు చూపుడు వేలు శృంగముల మీద ఉంచాలి వృషస్ వర్షణం స్పృష్ శృంగ మధ్య శివాలయం దృష్టి కైలాసే శివదర్శనం ఇలా పెట్టి తర్వాత ఎడం చేతితో పట్టుకుని ఒక్కసారి ఇలా నొక్కి వదిలియాలి అలా నొక్కి వదిలినప్పుడు ఆయన ఊపిరి అని ఆగుతుంది ఆయన ఊపిరిలో సయ్యాట ఉంటాడు ఊయలలో శివుడు ఆ ఊయల ఆగుతుంది ఆగినప్పుడు ఆ శివలింగాన్ని ఒక్కసారి చూసిన వారెవరో వాడు కైలాసమునకు వెళ్లి పరమేశ్వర దర్శనం చేశాడని వేస్తారు ఖాతా అది శైవాగం కైలాసే శివం దృష్ట్యా కైలాసమునందు పరమశివ దర్శనం చేశాడు కవచం పెట్టేశారనుకోండి అనుకోండి ఇక చూడకూడదు అలాగే